హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది వీడియోలు అయితే చేయక, ఎందుకంటే కొద్దిగా బిజీ బిజీగా ఉంటే అట్లానే చేయలేదు. ఇంకా త్రీ డేస్ నుంచి అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది. చూడొచ్చు వెదర్ ఎట్లుంది అనేది. త్రీ డేస్ నుంచి అయితే ఖాళీ అయితే ఏం లేను, ఫుల్ అయితే వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నుంచి అయితే ఏదో బండి నూకొని వస్తుందో అదైతే స్టార్టింగ్ ట్రబుల్ ఉన్నట్టుంది. ఒకసారి అయితే ఆ బండి ప్రాబ్లం ఏముంది ఇంకా అయితే చూద్దాము. వర్షానికి అయితే నానితే బండ్లు అయితే స్టార్ట్ కావు, స్టార్టింగ్ ట్రబుల్ ఎట్లా వేయాలి ఇంకా అనేది. ఏమైందా నా బండి నూకొస్తావు?
బండి స్టార్ట్ అయితే లేదు. వానకి ఎక్కినా నిన్న నిన్న వానకి ఎక్కినా బండి స్టార్ట్ అయితే లేదు. ఈ ప్లగ్ ఇప్పి చూసిన, ప్లగ్ సాఫ్ చేసినా కూడా బండి స్టార్ట్ అయితే లేదు. ఏమైంది ఏం కదా దీన్ని జర ఒకసారి చూడు.
సరే చూస్తా.
దుబ్బుకొని దుబ్బు దుబ్బుకొని దుబ్బుకొని వస్తున్నా.
ఏ నుంచి నూకొస్తున్నా ఇంటికి?
కొట్టి కొట్టి అర్ధగంట సేపు అయ్యా, అర్ధగంట సేపు అవుతుంది.
ఎంతసేపు కొట్టినావు? అర్ధగంట సేపు కొట్టినావా? సరే
కొట్టి కొట్టి ఖాళీ అరిగిపోతుంది కానీ స్టార్ట్ కాలే. అందుకని మన షాప్ కార్డు తీసుకొచ్చిన, ఒకసారి చూడు ఇక.
సరే అన్న.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఈ బండి స్టార్టింగ్ ట్రబుల్ ఏముంది ఏం కథ అయితే ఒకసారి అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తే క్లియర్గా అయితే చూడండి ఫ్రెండ్స్. ప్లగ్ అయితే సాఫ్ చేసినావుగా నువ్వు అయితే?
ప్లగ్ సాఫ్ చేసిన,
ఒకసారి నేను కూడా ప్లగ్ చెక్ చేసుకోండి ఎట్లా ఉంది అనేది. తిన్నావా?
నిన్న నిన్నే వచ్చిన,
ఎంతసేపు కొట్ ఎంతసేపు కొట్టినావు కిక్కు?
అర్ధగంట సేపు వచ్చిన కిక్కు.
అంతేనా? వానలనే ఉండేనా నిన్న?
నిన్న వా వాన వచ్చి రాబట్టి మూడు రోజులు అవుతుందిగా.
అవును, మూడు రోజులు అవుతుంది వాన రాబట్టి.
జర వానకే పెట్టినా, వానకే నానుతుంది.
ఆహా, సాఫ్ చేసినావా ప్లగ్?
చేసిన సాప్,
ఏం సాఫ్ చేసినావు అన్న, అట్లే ఉంది కదా ప్లగ్. చూడు ఎట్లా ఉంది ఇది.
ప్లగ్ సాపే చేసిన స్వామి.
ఇగో ఇట్లా ఈ కొనలు ఉండొద్దు, ఇగో ఇట్లా ఈ దాంట్లో అంచుల పోటు ఉందా, ఇగో ఇగో రాళ్ళలాగా ఇగో
అదే అదే ఇప్పటిదాకా మళ్ళీ కొడితే కాదా సాఫ్ చేసినాక.
అది నెస కొట్టినట్టున్నావు. ప్లగ్ కొత్తది చేద్దామన్నా, ఒకసారి కొత్త చేసి చూద్దాం.
అది
Bike ప్లగ్ అయితే బాగలేదు, మనమైతే కొత్త ప్లగ్ అయితే అయితే చూద్దాము బండి స్టార్ట్ అవుతుందా కాదా అనేది. కాకపోతే మనము కొత్త ప్లగ్ వేస్తే ఖచ్చితంగా అయితే స్టార్ట్ కావాలి. కాకపోతే మళ్ళీ వేరే మార్గం అయితే ఉంటుంది, అయితే చూద్దాము. సింపుల్గా అయితే చూపిస్తున్నాం మీకు అయితే వీడియోలో.
హలో భయ్యా, ఇలా రోడ్డు మీద.
యాక్చువల్లీ ప్లగ్ అయితే ఇట్లా ఉండాలి, పెడదాం ఇదైతే.
పవర్ వస్తుందా లేదా చెక్ చేసుకుందాం మెయిన్గా.
నువ్వు కూలి కాదు కట్టమని నేను చెప్తే నువ్వు ఇవన్నీ చెప్తావని నాకు ఎన్నడో తెలుసు ఈ పూలంతా.
ప్లగ్ ఒక కరెంట్ వస్తుందా వస్తలేదా అయితే చెక్ చేసేసుకుందాము కరెక్ట్గా అయితే. ఎందుకంటే తాళం చేయి ఆన్ చేసేసి మనం ఒకసారి కరెంట్ వస్తుందా వస్తలేదా చెక్ చేసుకోవాలి మెయిన్ ఇంపార్టెంట్గా. ప్లగ్ అయితే ఇప్పినా ఒకసారి అయితే చెక్ చేద్దాం. బండి ఫుల్ ఓవర్ఫ్లో అయినట్టుంది మొత్తం. మనకు హెడ్లకించి దాంట్లోకించి మొత్తం కిందికించి చూడండి, మొత్తం పెట్రోల్ అయితే కారుతుంది. ఒకసారి అయితే మీరు కరెక్ట్ గమనిస్తే మీకు అర్థమైపోతుంది. ఒక సైలెన్సర్ కింద కారుతుంది అనమాట. బండి చాలాసేపు కొట్టింది కాబట్టి ప్లగ్ అయితే పోయింది ఆల్రెడీ, మొత్తం పెట్రోల్ అయితే కారుతుంది అనమాట. చాలా ఓవర్ఫ్లో అయితే అయింది. మనమైతే ఒకసారి అయితే ప్లగ్ అయితే పెడదాము. అంటే ఇప్పుడు ఓవర్ఫ్లో అయింది కాబట్టి ఎంబడే స్టార్ట్ కాదనమాట బండి. బండి మనం కిక్ కొట్టి చూద్దాం. కిక్ కొట్టి కిక్ కొడితే బండి స్టార్ట్ కాలేదు అని అంటే బండి డక్క కొట్టి స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే కరెంటు అవన్నీ వస్తున్నాయి అనమాట. కరెంట్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి, ప్లగ్ కూడా పెట్టినా కూడా బండి స్టార్ట్ అవ్వట్లేదు అంటే బండి మాత్రం గేర్లు పెట్టి అయితే స్టార్ట్ చేయాలి. అంటే గేర్లు ఎట్లా పెట్టి స్టార్ట్ చేయాలి అంటే అన్ని గేర్లు వేయాలన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాలుగు గేర్లు అయితే వేయాలి. వేసి కస్టమర్ని క్లచ్ పట్టుకోమని చెప్పి బండి అయితే నొక్కొని పోవాలి. వేరే ఒక బండితోటి కాలు పెట్టి తోసి కొద్దిగా స్పీడ్ పోగానే క్లచ్ ఇచ్చి పెట్టమని చెప్పాలి. అప్పుడైతే ఫుల్ ఎక్సలేటర్ పెడితే అయితే అప్పుడు మొత్తం ఓవర్ఫ్లో అయితే వెళ్ళిపోతుంది. అప్పుడైతే బండి అయితే స్టార్ట్ అవుతుంది. సరేనా? ఒకసారి అయితే నేనైతే ప్లగ్ అయితే ఫిట్ చేసిన. ఇప్పుడు ఒకసారి అయితే బండి అయితే స్టార్ట్ చేసి చూద్దాము. ఇప్పుడైతే నేను ఇక్కడ తాళం చేయి అయితే ఆన్ చేసి కిక్ కొడుతున్నా. బండి అయితే ఏం స్టార్ట్ అవ్వట్లేదు. మన పరిస్థితి చెప్తే కదా సేమ్ అదే అవుతుంది అనమాట. చాలా బండ్లకు జరుగుతుంది ఇట్లా, కొత్త బండ్లకు కానీ పాత బండ్లకు కానీ చాలా బండ్లకు అయితే ఈ రకంగా అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా పర్వాలేదు, అన్నీ మంచిగా ఉన్నాయి, బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అని అంటే ఖచ్చితంగా అయితే ఈ టైప్ అయితే చేయాలి. ప్లగ్ చేంజ్ చేసిన కిక్ కొట్టిన స్టార్ట్ అవుతుంది. బండి ఫుల్ ఓవర్ఫ్లో అయింది. ఫుల్ ఓవర్ఫ్లో అయినప్పుడు బండి కిక్ కొడితే స్టార్ట్ కాదు. స్టార్ట్ కానప్పుడు బండి ఎట్లా స్టార్ట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తా, ఓకేనా? కస్టమర్ అయితే అక్కడ ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడుతున్నా అక్కడ కస్టమర్ పిలిచి బండి అయితే డక్క కొట్టాలన్నమాట. డక్క అంటే బండితో డక్క కొట్టి బండి అయితే స్టార్ట్ చేయాలి. ఓకే సార్, ఒకసారి బండి కాడికి రావాలి, మీరు ఫోన్ పెట్టేయాలి. ఇగో నువ్వేం చేస్తావు అంటే బండి బండి తీసుకో, కొద్దిగా ముందుకెట్టు. బండికి నాలుగు గేర్లు ఉన్నాయి కదా, నాలుగు గేర్లు మొత్తం వేసి క్లచ్ పట్టుకో. బండిని ఎంకికెంచి నొక్కితే బండి స్టార్ట్ అవుతుంది, లేకపోతే బండి స్టార్ట్ కాదు. అంతే.
నాలుగేళ్ళు ఎంత చేయాలి?
ఎంకికేసి క్లచ్ పట్టుకొని పట్టుకో, బండి డక్క కొడదాం. బండి బండితో డక్క కొడితేనే బండి స్టార్ట్ అవుతుంది, లేకపోతే స్టార్ట్ కాదు. అట్లే ముందరకు నాలుగు గేర్లు వేసుకొని బండి రెడీగా పెట్టుకో. నేను ఆ బండి తీసుకొని వస్తా. ఆనే పెట్టుకో. మనం స్టార్ట్ చేయాలంటే ఈ బండి తీసుకోవాలి. అబ్బా నా బండి కదలేదబ్బా, బర్రె ఉన్నట్టు ఉంటుంది.
నేను క్లచ్ ఇవ్వమన్నప్పుడు ఇవ్వాలి, ఇప్పుడు ఇవ్వకు. కొద్దిగా బండి గేర్ వేసుకున్నాక ఇదే స్టేట్లో పోనీ. బండి క్లచ్ ఇడుసు, ఎక్సలేటర్ పెట్టు, ఎక్సలేటర్ పెట్టు, ఎక్సలేటర్ పెట్టు, న్యూట్రల్ చేసుకో బండి, బండి న్యూట్రల్ చేసుకో, బండి న్యూట్రల్ చేసుకో, బండి న్యూట్రల్ చేసుకొని బండి రిటర్న్ తిప్పు.
మీ బండి ఎప్పుడన్నా స్టార్ట్ కాకపోతే ఈ టైప్ అయితే చేయండి. ప్రాబ్లం అయితే హండ్రెడ్ పర్సెంట్గా క్లియర్ అయిపోతుంది. ఎంత కొట్టినా కూడా స్టార్ట్ అవుతలేదు, కరెంట్ వస్తుంది, అన్నీ మంచిగా ఉన్నాయి, ప్లగ్ పెట్టినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు అంటే బండి డక్క కొట్టాలి. ఎందుకంటే బండి ఓవర్ఫ్లో అయితే బండి స్టార్ట్ కాదు. కొత్త బండి కావచ్చు, పాత బండి కావచ్చు, ఏ బండి అయినా పర్వాలేదు, మీకు ఎలాంటి బండి అయినా పర్వాలేదు. గేర్లు స్టార్ట్ చేస్తే ఆ క్లచ్ పట్టుకొని అన్ని గేర్లు వేయాలి. బైక్కి ఎన్ని గేర్లు ఉన్నాయి, నాలుగు ఉంటే నాలుగు, ఐదు ఉంటే ఐదు వేసేసి మొత్తం బండి మొత్తం నడపాలి. హండ్రెడ్ పర్సెంట్గా బండి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్గా బండి అయితే స్టార్ట్ అవుతుంది. అన్నీ మంచిగా ఉన్నా కూడా కాకపోతే డక్క కొట్టి స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతాయి. అది కొత్త బండి కానీ పాత బండి కానీ ఏ బండి అయినా పర్వాలేదు.
బండి అయితే స్టార్ట్ అయిపోయింది కానీ
బండి స్టార్ట్ అవుతుంది కానీ మళ్ళీ స్టార్ట్ కానప్పుడు డక్కే కొట్టాలి.
అవసరం లేదన్న, డక్క కొట్టి అవసరం లేదు. ఇప్పుడు స్టార్ట్, ఇప్పుడు కిక్ కొడితే బండి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే బండి బాగా కిక్ కొడతావు కదా, బాగా కిక్ కొట్టినప్పుడు ఎప్పుడైతే బండి స్టార్ట్ కాకపోతే ఖచ్చితంగా అయితే అప్పుడు డక్క కొట్టాలి. ఒక పది పదిహేను కిక్కులు స్టార్ట్ కాలేదంటే ఖచ్చితంగా అయితే డక్క కొట్టాలి.
డక్కే కొట్టాలి.
బయట బండి స్టా స్టార్ట్ అవుతుంది కదా. సరే అన్న వెళ్ళిగా, ఓకే బాయ్. కస్టమర్ అయితే వెళ్ళిపోయిండు, బండి అయితే పర్ఫెక్ట్ అయితే అయిపోయింది. ఇంతే అనమాట. ఎప్పుడైనా బండి స్టార్ట్ కాకపోతే డక్క కొట్టి స్టార్ట్ చేయాల్సి వస్తుంది.